హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే పూర్ణాలు చేద్దామని ఇంకా పూర్ణాల పప్పు తీసుకురమ్మంటే పచ్చెనపప్పు అయితే తీసుకొచ్చింది అనమాట. ఇంకా అరకిలో పప్పు అయితే నానబెట్టేసాను. ఇంకా అర్ధ గంట అవుతుంది ఇది నానబెట్టి, ఇంక ఇది నానింది. ఇంకా వంపి ఇంకా వేరే నీళ్ళు పోసి అయితే ఉడకబెట్టాలి. ఇక్కడ వచ్చేసి పావు కేజీ బెల్లం, ఇంకా నూనె ప్యాకెట్, మైదా. నేనైతే మైదాతో చేస్తాను, కొంతమంది అయితే మినప్పిండితోటి గోధుమ పిండితో కూడా చేస్తారంట. నేను మైదాతోటే చేస్తాను ఎప్పుడైనా. యాలక్కాయల ప్యాకెట్ ఒక్కటి మర్చిపోయింది, యాలక్కాయల ప్యాకెట్ అయితే తెప్పియాలన్నమాట. వీటిని అయితే ఉడకబెడుతున్నా. ఈరోజు అయితే నేను పూర్ణాలు అయితే చేస్తాను అనమాట. ఇంకా పూర్ణాల పప్పు అయితే నానబెట్టేసాను కదా, ఇంకా స్టవ్ మీద పెట్టేసి అయితే ఉడకబెట్టాలి. నేనైతే ఉడకబెడుతున్నాను అనమాట. ఉడికిన తర్వాత ఇంకా రోట్లు అయితే దంచాలి. ఈరోజు అయితే నేను పూర్ణాలు అయితే చేస్తున్నాను అనమాట. మన వీడియోలు కొత్తగా చూసే వాళ్ళు అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరి పప్పు అయితే ఉడికేసింది అనమాట. ఇంకా కొన్ని నీళ్ళు ఉన్నాయి, ఈ నీళ్ళు అయితే వంపేసి ఇంకా రోట్లు అయితే నూరాలన్నమాట. అయితే పప్పు అయితే ఇంకా ఆపేస్తున్నా గ్యాస్ అయితే. పప్పు అయితే ఉడికేసింది కదా, గ్యాస్ ఆపి ఇంకా వడపెట్టాలన్నమాట. ఉడికేసింది అనమాట. ఇలా పట్టుకుంటే ఇంకా ఉడికిందా లేదా తెలిసిపోద్ది. ఇక్కడైతే ఉడికేసింది కదా, నేనైతే జల్లెల మీద అయితే వేసాను. ఇంకా ఒక పావు గంట సేపు అయితే ఫ్యాన్ కింద అయితే ఉంచుతాను. తర్వాత రోట్లో బెల్లం పప్పు అయితే కలిపి దంచుతాను, ఓకేనా? మరి చూడండి చూడండి పప్పు అయితే ఫ్యాన్ గాలి కింద పెట్టాను కదా, చల్లారిపోయింది. ఇంకా రోట్లో అయితే నూరుతున్నాను అనమాట. ఇంకా పప్పు అయితే తొందరనే మెరిగిద్ది, ఎందుకంటే ఎక్కువగా ఉడికింది. ఇంకా శనగపప్పు ఇంకా ఉడకబెట్టాము, రోట్లో అయితే నూరుతున్నాను అనమాట. ఇంకా నూరిన తర్వాత అయితే పూర్ణాలు అయితే స్టార్ట్ చేయాలి. ఇంకా పప్పు బెల్లం కలిపి నూరుతున్నాను. ఫస్ట్ అయితే పప్పు దంచుతున్నాను అనమాట.
పట్టుకుమాకు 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 చెప్పింది పట్టుకుమాకు నీ వల్ల పోయింది.
రెండు కలిసిన దాకా ఇంకా మెరిగిన దాకా ఇంకా ఇంకా దంచిన తర్వాత ముద్దలు అయితే చేయాలన్నమాట. పూర్ణాలు అంటే మీరే ఎంతమంది ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను పూర్ణాలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా బెల్లం శనగపప్పు దంచిన తర్వాత ఇంకా ముద్దలు అయితే చేయాలి. ఇంకా పూర్ణాలు అంటే మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు అయితే నేను బెల్లం పచ్చెనగపప్పు పూర్ణాలు అయితే చేస్తున్నాను. ఇంకా పిండి అయితే కలపాలి, మైదా పిండి ఇంకా కలపలేదు. ఇది అయిన తర్వాత అది స్టార్ట్ చేయాలి. ఇంకా నూనె వేడి చేయాలి, పిండి కలపాలి. ఇంకా పిండి నూనె రెడీ చేయాలి. ఇవి అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇలా చేయాలి పూర్ణాలు అయితే. ఇంకా పిండి బెల్లం మెత్తగా మెరిగేసింది, నూరటం అయితే అయిపోయింది అనమాట.
లడ్డూలు అయితే చేస్తున్నాను. ఇంకా ఈ సైజులో అయితే చేస్తున్నాను అనమాట. మరీ చిన్న అయినా లేట్ అవుతుంది, మరీ పెద్ద అయినా బాగు అని చెప్పేసి ఈ సైజులో అయితే చేస్తున్నా. ఇంకా పూర్ణాల పిండి అయితే నూరేసాను కదా, బెల్లం పప్పు మంచిగా రోట్లో అయితే నూరాను. ఇంకా ముద్దలు అయితే చేశాను అనమాట లడ్డూలాగా. ఇక్కడ వచ్చేసి ఇంకా లడ్డూలాగా చేశాను. ఇంక ఇన్ని అయితే అయినాయి. ఇంకా పిండి అయితే కలపాలి. ఇప్పుడు పిండి అయితే కలిపేస్తాను. ఇక మైదా పిండి అయితే కలిపేసాను అనమాట. కొంచెం ఉప్పు వేసాను, ఇంకా సోడా ఉప్పు కొంచెం వేసాను. ఇంకా మైదా పిండి అయితే కలపటం అయితే అయిపోయింది. నూనె అయితే వేడి చేద్దాం. ఇంకా ఇంకా నూనె అయితే పొయ్యి మీద పెట్టేశాను. నూనె అయితే వేడైపోతుంది. నూనె వేడి కాగానే ఇంకా పూర్ణాలు అయితే స్టార్ట్ చేయొచ్చు. కన్నీ అయిపోయినాయి కదా, కన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా స్టార్ట్ చేయటమే ఉంది పూర్ణాలు అయితే. నూనె వేడి ఒక్కటి వేడైతే పూర్ణాలు అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. నూనె అయితే వేడైపోయింది అనమాట. పూర్ణాలు చేయటం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఒక వాయి అయితే పూర్ణాలు అయితే వేసాను అనమాట. ఇంకొక వాయి అయితే అయిపోతుంది. ఇంకా చూడండి ఇవి అయితే ఉన్నాయి, ఇంకా వేయాలి. ఇంకా అవి ఒక్కటే ఒక్క వాయి అయింది. ఇంకా ఈ వాయి అయితే అవుతుంది. ఇంకా రెడీ అయిపోతున్నాయి పూర్ణాలు అయితే. పూర్ణాలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా మేమైతే తినాలి. పూర్ణాలు అంటే మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా మరి, బాయ్.